మళ్ళీ ల్యాండ్ పది గుంటలు పోయినాక మాకు ఇల్లు ఇస్తా అని ఆ రోజు చెప్పారు చెప్తే ఇయ్యలే మళ్ళీ ఇస్తా అంటే మేము కూడా ల్యాండ్ పోయింది కాబట్టి ఇస్తారేమో అనుకున్నాం ఫస్ట్ లిస్ట్ తయారు చేసిర్రు అది పోయింది కేసీఆర్ ఉన్నప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏమో గారు వచ్చి అందరికి సెకండ్ లిస్ట్ తయారు చేసి అందులో మా పేరు వచ్చినప్పుడు ఇల్లు రాత్రి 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 మార్చుకుంటే ఎట్లా సార్ మా పరిస్థితి ఏంది చెప్పండి మీరు పాత లిస్ట్ పోయింది రాత్రినే తయారు చేసి ఉంది ఆల్రెడీ ఫస్ట్ లిస్ట్ అసలు దుబ్బతడా మాకు ఇల్లు వచ్చింది సరివే చేసిర్రు రెండు సార్లు వచ్చిర్రు స చేసిర్రు ఇంట్లో నలుగురు ఉన్నారు ఒక ఇల్లు వస్తదని అని రాసుకొని ఫస్ట్ లిస్ట్ నాదే అమ్రి అని పెట్టి ఫస్ట్ లిస్ట్ నాదే ఇల్లు వచ్చింది నాది రెండోసారి మూడోసారి కూడా వచ్చింది ఇప్పుడు రాత్రినే చెడగొట్టి కొత్త లిస్టు తయారు చేసిరు మాకు ఇల్లు లేదంటు రాలే ఇల్లు లేదన్నారు అప్పుడు ఎట్లా ఉంటది మాకు ఎవరు వచ్చిన వాళ్ళని చూసి చేసి చెప్పాలి కానీ కొత్త లిస్టు రాత్రినే కొత్త లిస్టు ఇవ్వాలి లేని వాళ్ళకి పో స్వాధీనం మీకు ఉన్నది కదా మీది పోతే చెప్పండి ఒక ఉంది కాబట్టి మాట్లాడే ఛాన్స్ లేదు లేని వాళ్ళకి అందు గురించి మార్చి పెట్టి